అల్లు అర్జున్ సినీ ప్రయాణం 2 దశాబ్దాలే అయితేనే ప్రతి అడుగు పిడుగులా పేలింది. ప్రతిసారి అలవోకగా అప్రయత్నంగా సినీ పరిశ్రమ దద్దరిల్లింది. అల్లు అర్జున్ నిశ్శబ్ద తరంగం కాదు, కని కనిపించకుండా విని వినిపించకుండా మందిలో కలిసిపోవడానికి. అతడు శతఘ్నులను శ్వాసించే రంగుల తెర రౌద్రాకార పాంచజన్య విజయ శంఖారావం. వినూత్న పాత్రలతో సినీ విశ్వాంతర్గోళాన్ని కుదిపి కుదిపి కుమ్మేసిన విస్ఫారిత విప్లవ అణు విచ్ఛేదనం. అల్లు అర్జున్ అంటే మరో మహాయుగానికి వేకువ తొలి పిలుపు. రెక్కలు విచ్చుకొని విశృంఖల విశ్వ విహంగంలా విహరిస్తున్న తెలుగు సినిమా విన్యాసానికి జాతీయ స్థాయిలో తానొక అపూర్వమైన మేలుకొలుపు. అసూయాగ్రస్తమైన పోటీల వైకుంఠపాళిలో ఏ నిచ్చెన అల్లు అర్జున్ అధిరోహణలో కాలు అడ్డు పెట్టలేకపోయింది. అవలీలగా శిఖర స్థాయికి శ్రమించి పరిశ్రమించి పాకుతున్న అర్జునుని ఏ పాము మింగలేకపోయింది. ఇన్నాళ్ల సినీ కథానాయక ప్రవాసంలో తెలుగు సినీ ప్రస్థానంలో ప్రతి మలుపు ఎదురులేని గెలుపై అల్లు అర్జున్ నట జీవిత సంగ్రామాన్ని సౌరంభాల సంబరంలా, అనంత కీర్తి చంద్రికల అంతులేని నీలాంబరంలా అలంకరించింది. ఆనాటి గంగోత్రి విజయ తరంగ మాలిక గుచ్ఛాలను అందుకున్న అల్లు అర్జున్ జీవితంలో ఆర్య చిత్రం సరికొత్త అధ్యాయాన్ని ఆవిష్కరించింది. అతని అణు అణువులోనూ మొనదేలిన విచ్చు కత్తులను ఒక్కసారిగా తెరలేపింది. ఆ తలతలల కత్తులే సహస్ర కిరణాలై ప్రచండ భానుడి అమృతి చరణాలై అల్లు అర్జున్ మార్గంలో నిరంతరం విజయ స్తూపాల శిలాఫలకాలను ప్రతిష్ఠించింది. అల్లు అర్జున్ మసక మసక వెలుగు కాదు, అతడొక శివమెత్తిన మహోజ్వల మహోదయం, శిరసెత్తిన సంచలనాల సూర్యోదయం, అభిమానుల సందోహాల సహృదయాలలో నిత్య పున్నముల శరచ్చంద్రోదయం. కథ వరకే జులై సుమ, కథను తొక్కేడా సరే సరి, జాగృత జాతీయ దృశ్యమాన అరివీర తెరఖడ్గం, ఆచ్ఛాదన లేని అభ్యుదయ అభినవ అభినయ వేదం. సన్ ఆఫ్ మాతృమూర్తన్న సన్ ఆఫ్ అరవిందులాగే బాధ్యతలను భుజాలకెత్తుకున్న వంశోద్ధారకుడు. 2 సార్లు ఆర్యుడుగా అవతరించిన కోటి సార్లు సూర్య సమానుడు. శ్రీమన్ మహావిష్ణువుకే అలవైకుంఠపురంలో నివాసం అనుకుంటే దేవేంద్రుడి అర్ధ సింహాసనాన్ని అధిష్ఠించి విజయాన్ని అలవైకుంఠపురంలో నారాయణుడి సరసన నరుడై ప్రకాశించి ప్రభాసించి తెలుగు సినిమా పరిశ్రమకే కలికితురాయి విజయాన్ని కట్టబెట్టిన విజయార్జున వీరుడు మన అల్లు అర్జున్. Thank you.
Thank you.
Directors అందరికీ, వేదిక మీద ఉన్న హీరోలు అందరికీ thank you. ఎందుకంటే నాకు నేషనల్ అవార్డు వచ్చిన తర్వాత ఫస్ట్ ఫెలిసిటేషన్ ఇది. Thank you so much. Thank you. I like to thank all the directors. ఇది ఏ అసోసియేషన్ నుంచి తీసుకున్నా కూడా అది వేరేలా ఉంది, కానీ నిజంగా డైరెక్టర్స్ అసోసియేషన్ నుంచి రావడం నాకు మనస్ఫూర్తిగా చాలా ఆనందంగా ఉంది. I like to thank all the directors for the thoughtfulness. Thank you.